రాజ్యసభలో bjp బలం తగ్గింది. తొలిసారిగా ఆ పార్టీ సభ్యుల సంఖ్య తొంభై దిగువకు పడిపోయింది. త్వరలో జరగనున్న ఉప ఎన్నికలతో మళ్లీ బలం పెరగనుంది. రాజ్యసభలో నలుగురు నామినేటెడ్ సభ్యులు పదవీ విరమణ చేశారు. వారిలో రాకేష్ సిన్హా, రామ్ సకల్, సోనాల్ మాన్సింగ్, మహేష్ జెఠ్మలాని ఉన్నారు. వీరిని గతంలో తటస్థ సభ్యులుగా రాష్ట్రపతి నామినేట్ చేసినప్పటికీ ఆ తర్వాత modi ప్రభుత్వానికి అధికారికంగా మద్దతు ప్రకటించారు. వీరి పదవీకాలం ముగియడంతో ఇప్పుడు bjp సంఖ్యాబలం ఎనభై ఆరుకు పడిపోయి ఎన్డీఏ బలం నూట ఒకటిగా ఉంది. అలాగే త్వరలో జరగనున్న రాజ్యసభ ఉప ఎన్నికల్లో బీహార్, మహారాష్ట్ర, అస్సాంలలో రెండేసి చొప్పున, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, త్రిపురలలో ఒకటి చొప్పున bjp ఖాతాలో పడనున్నాయి. ఖాళీ అయిన నామినేటెడ్ సీట్లలో ఎంపికైన అభ్యర్థులు సాధారణంగా అధికార పార్టీకి మద్దతుగా నిలుస్తుంటారు. దీంతో ఆ నాలుగు సీట్లు అధికార పార్టీ ఖాతాలోనే చేరతాయి. ఒక్క తెలంగాణలోని సీటునే కాంగ్రెస్ గెలుచుకోనుంది. ప్రస్తుతం రాజ్యసభలో రెండు వందల ఇరవై ఆరు మంది సభ్యులున్నారు. పంతొమ్మిది ఖాళీలున్నాయి. బీజేపీకి ఎనభై ఆరు మంది, కాంగ్రెస్కు ఇరవై ఆరు మంది, తృణమూల్ కాంగ్రెస్కు పదమూడు మంది సభ్యుల బలముంది. పది మంది సభ్యులు loksabhaకు ఎన్నికై రాజీనామా చేయగా బీఆర్ఎస్ సభ్యుడు కె కేశవరావు కాంగ్రెస్లో చేరి సభ్యత్వాన్ని వదులుకున్నారు. దీంతో ఈ పదకొండు స్థానాలకు త్వరలో ఉప ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇక జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ లేనందున ప్రస్తుతం ఎన్నికలు జరిగే అవకాశం లేదు. మిగిలిన నాలుగు సీట్లను నామినేటెడ్ సభ్యులతో ప్రభుత్వం భర్తీ చేయనుంది.